చంద్రబాబు ప్రభుత్వం అలివిగాని హామీలతో అధికారంలోకి వచ్చిందని, ఇచ్చిన హామీలు అమలు చేయకుండా ప్రజలను మోసం చేస్తున్నారని, పోరాటం చేసైనా ప్రభుత్వం మెడలు వంచైనా అవి అమలయ్యేలా చేస్తామని వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు అనంత వెంకట్రామరెడ్డి అన్నారు. శుక్రవారం సాయంత్రం రాయదుర్గం నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ ఏపీఐఐసీ మాజీ చైర్మన్ మెట్టుగోవిందరెడ్డి అధ్యక్షతన రాయదుర్గం పట్టణంలోని మద్దానేశ్వర స్వామి ఫంక్షన్ హాల్లో నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ విస్తృత స్థాయి సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైతులకు గిట్టుబాటు ధర లేదని, మద్దతు ధర ఇవ్వాలని ప్రజల్లోకి వచ్చి పోరాడుతున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ప్రభుత్వం ఎన్నో ఇబ్బందులకు గురి చేస్తోందన్నారు. ప్రజల్లోకి వెళ్ళి ప్రభుత్వం చేస్తున్న మోసాన్ని వివరించాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు. రీకాల్ చంద్రబాబు మేనిఫెస్టో కార్యక్రమాన్ని గ్రామ గ్రామాన విజయవంతం చేయాలని సూచించారు. కార్యక్రమంలో పార్లమెంట్ ఇన్ఛార్జ్ నరేష్ రెడ్డి, రాష్ట్ర సంయుక్త కార్యదర్శి మెట్టు విశ్వనాథ్ రెడ్డి, 5 మండలాల కన్వీనర్లు, పార్టీ అనుబంధ సంఘాల నాయకులు, పలువురు ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
2500, 2600 సంవత్సరానికి మీకు ఫ్రీగా ఇస్తారు, అన్ని ఓట్లు వేయండి అన్నారు. ఓట్లేమో వేయించుకున్నారు, గద్దె ఎక్కినారు. సంవత్సరం అయిపోయింది. ఈ సంవత్సరం అంతా వారు చెప్పిన సూపర్ 6, సూపర్ 7 లాస్ట్లో ఇంకోటి చెప్పారు. ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వారికి 50 సంవత్సరాల నుంచి కూడా ఆడవారికి పెన్షన్ ఇస్తామన్నారు, 4000 4000. ఇవన్నీ చెప్పి సూపర్ 7 అయిపోతే 81,000 కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రభుత్వం మీకు ప్రజలకు బాకీ పడింది. ఎగరగొడతా ఉంది. ఎగరగొట్టే వాడిని ఏం చేస్తారు? మన అందరికీ అప్పు ఉన్నట్టే ఈ ప్రభుత్వం మాట చెప్పి ప్రజల యొక్క ఓట్లు దండుకొని అధికారం చేజిక్కించుకొని వారు మధ్య వారి వ్యాపారాలు మాత్రమే చేస్తున్నారు. కానీ వారికి ఇచ్చిన హామీలు అమలు పరచాలని చెప్పి ఇంగిత లేకుండా ప్రజలను మోసపిస్తున్నారు. ఈరోజు రైతన్నలకు మోసం చేస్తున్నారు. రైతులు గిట్టుబాటు ధర ఎక్కడా లేదు. రైతులు కష్టపడి పండించిన పంటకు అమ్ముకుందామంటే ఒకటి లేదు. ఆ మద్దతు ధర ఇవ్వాలని చెప్పేసి ప్రజల యొక్క వాయిస్ను ప్రభుత్వానికి వినిపించాలని చెప్పి జగన్ గారు వస్తే జగన్ గారికి అష్ట కష్టాలు పెడుతున్న విషయాన్ని కూడా మీకు అందరికీ గుర్తు చేస్తున్నాను. జగన్ గారు అతని కోసం అతను కూడా బాగా తెలుసు, ఇంకా 4 సంవత్సరాలు ఉంది. 4 సంవత్సరాల తర్వాతనే అతను మళ్ళీ కూడా ప్రజలందరూ కూడా దీవిస్తే ముఖ్యమంత్రి అయ్యేది. కానీ 4 సంవత్సరాలు మేము ఇంట్లో కూర్చోవాలా? మాది ఒక రాజకీయ పార్టీ. మేము ఉండేది ఏదో ముఖ్యమంత్రి కావడానికో, ఎమ్మెల్యేలు కావడానికో, ఎంపీలు కావడానికో, ఎంపీపీలు కావడానికి కాదు. మేము ప్రతిపక్షంలో ఉన్నా, అధికార పక్షంలో ఉన్నా ప్రజల పక్షమే మనము.
ప్రజల కోసమే మన పార్టీ పనిచేస్తుంది. మాకు అధికారం అనేది కూడా ముఖ్యం కాదు, మాకు అది కాదు, ప్రజల కోసం, ప్రజలు పడుతున్న ఇబ్బందులు చూసి ఈనాడు మేము చెప్తున్నాం. ఈ రోజు అమ్మఒడి ఇచ్చినామని చెప్తున్నారే, ఈ రాష్ట్రంలో 85 లక్షల మంది అర్హత ఉండేవారుంటే కేవలం 65 లక్షల మందికి ఇస్తామని, అది కూడా 65 లక్షల మందికి ఇవ్వలేదు. కేవలం 13,000 కోట్లు కావాల్సి ఉంటే 65 లక్షల మందికి ఈ రోజు 8,000 కోట్లు మాత్రమే ఇవ్వడం జరిగింది. మిగతా అన్ని ఎంక్వైరీలో పెట్టారంట. 4 సంవత్సరాలు మనం ఇప్పుడే ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలన్నీ కూడా అమలు పరచాలి. అమలు పరచకపోతే ఈ ప్రభుత్వం యొక్క మెడలు వంచైనా కానీ అమలు పరిచే బాధ్యత ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల యొక్క భుజస్కంధాల భుజస్కంధాలపై పెట్టారు. అందుకోసమే రికార్డింగ్ the Chandrababu Naidu manifesto.
బ్రహ్మాండంగా జనం, ఎక్కడ పోయినా జనాలే జనాలు. 3 నెలలు ఇంటి దగ్గర ఎప్పుడు వేల వేల జనాలు వచ్చిందా లేదా? మనం ఏమనుకున్నాము, జగన్మోహన్ రెడ్డి హామీలు ఇచ్చినాడు, 98% హామీలు అమలు పరిచినాడు, కాలేదు గెలుస్తామని అనుకుంటే లేదా? అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు మెట్టుగోవిందరెడ్డి ఎమ్మెల్యే గెలుస్తాడు, జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతాడు గ్యారంటీ అని అందరిలో నమ్మకం ఉండింది. ఉండిందా లేదా మీకే? ఉంది. కానీ మనము చంద్రబాబు నాయుడు గారు ఏం చేసినట్టే, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే హామీలు ఇస్తున్నాడో అన్ని హామీలు అమలు పరుస్తూ అడిషనల్గా ఏం చెప్పా, 6 ప్యాక్ చెప్పి ఎంత ఆడవాళ్ళకి 18 ఏళ్ళకి 15,000 రూపాయలు, అమ్మఒడి ఎంతమంది ఉంటే అంతమందికి, బస్సులు ఫ్రీ, 3 సిలిండర్లు ఫ్రీ, యువతకి నిరుద్యోగులు ఫ్రీ, అన్ని హామీలు చెప్పి మోసం చేసి ఎంత జనాలకి మోసం చేసి జనాలు నమ్మి చంద్రబాబు నాయుడిని నమ్మి ఓట్లు వేస్తే, నమ్మి ఓట్లు వేసినాం కదా. వేసిన తర్వాత ఆయన పత్రం ఇచ్చినారు ప్రతి ఒక్కరికి, ఏమని, అయ్యా మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఆడపిల్లలు ఉన్నారు, 18 దాటి ఎంతమంది ఉన్నారు, ముసలి ఎంతమంది ఉన్నారు, అంతమంది నోట్ చేసి అంతా వాట్సాప్లో పంపించి, అయ్యా ప్రతి ఇంటికి ఇంత మీకు అమౌంట్ వస్తుందని పంపిస్తే జనాలు ఆహా నమ్మిరే. 40 బిడ్డ ఉంటే 60,000, 18 వేలు దాటితే 15,000, 50 ఏళ్ళు బీసీలకి 18,000 అంతా నమ్మి ఓట్లు వేసిన తర్వాత మమ్మల్ని గవర్నమెంట్ వచ్చి ఎంత ఒక సంవత్సరం దాటిపోయింది, ఎంత 1 ఇయర్ దాటిందా లేదా? ఏమన్నా ఇస్తా ఉంటాడా? ఏమి ఇస్తా ఉన్నాడు? పెన్షన్ తప్ప ఏమీ ఇస్తలేదు. అది కూడా మొన్న అమ్మ ఒడి కూడా ఏమో కొంతమందికి ఇచ్చి కొంతమందికి రాలేదు. కాబట్టి ఈ హామీలు అమలు చేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ సభ జరుగుతుంది. అయ్యా నువ్వు ఏమైతే హామీలు ఇచ్చినావు ఎందుకు నెరవేర్చలేదు? హామీలు నెరవేర్చేందుకు మనమందరము ఇంటింటి పోయి ఎంత కార్యకర్తలు ఇంటి పోయి వాళ్ళ ఇంట్లో పోయి, అమ్మా నీకు పెన్షన్ వచ్చిందా, అమ్మా నీకు అమ్మఒడి వచ్చిందా, అమ్మా నీకు బస్సు ఫ్రీ బస్సులు వచ్చిందా, అమ్మా సిలిండర్ వచ్చిందని చెప్పేదానికోసమే మనందరం కూడా కార్యకర్తలు కష్టపడి పని చేయాల్సిన అవసరం ఉంది. అన్ని రకాలుగా హామీలు ఇచ్చి అన్ని హామీలు ఒక్కటి కూడా అమలు చేయకుండా మోసం చేసిన వ్యక్తి ఏమంటే అది ఒక చంద్రబాబు నాయుడికే సరిపోతుంది. కాబట్టి అదేవిధంగా రైతులు కూడా అన్ని రకాలుగా మనకు మామిడి పళ్ళు 2 రూపాయలకి అడిగేవాళ్ళు రైతులు కాపాడలేదు. అదేవిధంగా మిర్చి ధర పడిపోయింది, పొగాకు ధర పడిపోయింది, ఇక్కడ ఒడ్లు ధర పెరిగిపోయింది, తగ్గిపోయింది రేటు. అదేవిధంగా మన డబ్బులు కూడా తెచ్చే 4-3 నెలలైన డబ్బులు కూడా అదే వరి ధాన్యం డబ్బులు కూడా ఇంతవరకు సరిగా వేయలేదు. ఇప్పుడు నేను అడిగితే బ్యాంకులు అడిగితే 30% 40% వచ్చేవని చెప్తాను కాబట్టి అది కూడా కాలేదు. కాబట్టి అదేవిధంగా గోరాల మండలంలో అంతా పంట నష్టం రైతు కూడా పంట నష్టం కూడా పరిహారం కూడా ఇయ్యని పరిస్థితి. కాబట్టి అన్ని రకాలుగా తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఫెయిల్ అయింది. కాబట్టి వాళ్ళే నిలదీసే అవకాశం మనకు ఉంది. కాబట్టి మనందరూ కూడా కష్టపడి పనిచేసి రేపు వారం నుంచి కంటిన్యూగా జనాల్లో పోయి జనాలు ఏదైతే చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా చేసినాడో దాంతో ప్రజలతో దానికి అవన్నీ చూడాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. కాబట్టి మనందరం కూడా ఏకం పనిచేయాలి. ఎమ్మెల్యేగా ఓడిపోయిన తర్వాత జనాలు ఏమనుకుంటారంటే నాయకులు, కొంతమంది నాయకులు, పెద్ద నాయకులు మెట్టుకుంది ఇంకా అయిపోయా ఏడపాయా బెంగళూరుకి బ్యాక్ సైడ్ పోయిండాలని చెప్తారు. పోయినా మనము ఉండాం లేదా కంటిన్యూగా. దానికి ఎందుకున్నానంటే నేను కూడా ఎలక్షన్లో విపరీతమైన జనం వస్తూ ఉంటారు కదా, దినము 1000 జనాలు, 2000 జనాలు, 3000 జనాలు వస్తుంటారు. ఆ యొక్క విశ్వాసం. ఇప్పుడు ఓడిపోయిన తర్వాత కూడా ఏ ప్రోగ్రాం పెట్టినా కూడా ఇంకా మేము ఎంతమంది అనుకుంటామో దానికి ఎక్కువ జనాలు వస్తుంటారు. కాబట్టి మా యొక్క నాయకుడు ఏమంటే రాజకీయంలో ఏమోటి జనాలకి చేయాలన్న విశ్వాసంతో కాబట్టి రాజకీయంలో కంటిన్యూ ఉండి మీ యొక్క రాజకీయ ప్రజలకి సేవ చేయాలనే ఉద్దేశంతో రాజకీయంలో ఉన్నాం తప్ప వేరే ఇక్కడ సంపాదన చేయాలా, మన్ను తోలాలా, మట్టి తోలాలా, ఇసుక చాండ్ ఏమే క్వారీలు అన్నీ చేసే వ్యవహారం కాబట్టి ప్రజలకి అందుబాటులో ఉంటాం. కాబట్టి మీరందరూ కూడా ఏ పని చేసినా పార్టీ ఏ కార్యక్రమం మనకి అప్పచెప్పినా కూడా దాన్ని మనం అందరూ కూడా కలిసి కలిసి పనిచేసి ప్రభుత్వానికి మెడలు వంచి ప్రజలకి ఏదో హామీలు ఇచ్చారో హామీలు ఇచ్చేంత వరకు అమలు పరిచేంత వరకు మనం అందరం కూడా శ్రమించాలని కోరుకుంటూ మీకు రుణాన్ని తీర్చడానికి అవకాశం కల్పించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరూ కూడా నమస్కారం తెలుపుకుంటూ తెలియజేస్తున్నాను.
ఈరోజు రాయదుర్గం వైఎస్ఆర్సీపీ పార్టీ సమావేశానికి వచ్చినట్టు పెద్దలు మన నరేష్ రెడ్డి గారు, మన డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ అనంత్ వెంకటరమరెడ్డి గారు, మన నియోజకవర్గం ఇన్ఛార్జ్ మెట్టుగోవిందరెడ్డి గారు, మన మాజీ మున్సిపల్ చైర్మన్ ఉపేంద్ర రెడ్డి గారు, ప్రెసిడెంట్ మున్సిపల్ చైర్మన్ పోరాల శిల్ప గారు, తర్వాత ఎంపీటీసీలు, మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్లు, ప్రతి సర్పంచ్, ప్రతి ఎంపీటీసీ, ప్రతి కార్యకర్తకి పేరు పేరున నా నమస్కారాలు.
ఈరోజు ఇక్కడ మన పెద్దలు వచ్చింది మన పార్టీ బలం చేయాలని వచ్చినారు. వాళ్ళు మాట్లాడి వాళ్ళు చెప్పింది మనం పాటిస్తాము. మనం అందరూ కష్టపడి జగన్మోహన్ రెడ్డి గారిని అక్కడ సీఎం చేయాలా, ఇక్కడ మెట్టుగోవిందరెడ్డి గారిని అత్యంత మెజారిటీతో గెలిపించాలా. తర్వాత మన జగన్మోహన్ రెడ్డి గారికి, మన మెట్టుగోవిందరెడ్డి గారికి, అనంత వెంకటరామిరెడ్డికి, ప్రతి మిథున్ రెడ్డి గారికి, సజ్జల రామకృష్ణ రెడ్డికి నన్ను స్టేట్ జాయింట్ సెక్రటరీగా చేసిన దానికి నా కృతజ్ఞతలు. సో ఈ రోజు ఈ వేదిక పైన ఒక మాటిస్తున్నాను, మీ రాయదుర్గం వాయిస్ స్టేట్ లెవెల్లో వినిపిస్తున్నానని చెప్తున్నాను. చెప్తూ సెలవు తీసుకుంటాను. ధన్యవాదాలు.
జై జగన్! జై జగన్!
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.